నేను పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఇనిషియల్ సర్వీస్ అంతా నేను వాటర్ సప్లైలో పనిచేశాను. నేను యాజ్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా యూనిసెఫ్ అనే ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ తోటి పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు మేము కంబైన్డ్గా హ్యాండ్ పంపు, ఆ రోజుల్లో వాటర్ సప్లైలో the most important drilling of the borewell, installation of hand pumps and maintenance of hand pumps అనే ఒక ప్రోగ్రామ్ ఉండే. ఆ ప్రోగ్రాంలో నేను India Mark three hand pump development, తర్వాత యూపీవీసీ పైప్స్, ఇటువంటి ప్రాజెక్ట్ ఒకటి global hand pump testing project కింద మేము రంగారెడ్డి జిల్లాలో ఆ ప్రాజెక్ట్లో నేను పనిచేయటం జరిగింది. ఎయిటీ ఎయిట్ నుంచి నేను ఆల్మోస్ట్ టూ థౌజండ్ సిక్స్ వరకు. సో అది నాకు అప్పుడు ఏంటంటే ఎవ్వరు చేయని పని, ఎవరికి ఇంట్రెస్ట్ లేని పనులు మాత్రమే నాకు ఇంట్రెస్ట్ చేసేవాళ్ళు. నేను రంగారెడ్డి జిల్లాలో పోస్టింగ్కి వచ్చినప్పుడు ఈ యొక్క వర్క్ ఏదైతే ఉందో ఒక చిన్న ప్రాజెక్టు, దాంట్లో ఓన్లీ ఐదుగురు స్టాఫ్ మెంబర్ ఉంటారు, ఒక వ్యాన్ ఉంటుంది. ఆ వ్యాన్ను ఆ ఆ ప్రాజెక్టుకు నన్ను ఇన్ఛార్జ్ ఇచ్చేసేసి, నీకు సివిల్ వర్క్స్ ఇటువంటి ఏమీ ఉండవు, నువ్వు ఓన్లీ ఈ ప్రాజెక్ట్స్, ఈ హ్యాండ్ పంప్స్ చూసుకుంటూ చేయమన్నారు. సో నేను ఏ వర్క్నైనా ఛాలెంజింగ్గా తీసుకొని, ఏ వర్క్నైనా పాజిటివ్గా తీసుకొని, అందులో అది ఇవ్వడానికి కారణం ఏంటంటే నేను అప్పుడే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి పోస్టింగ్ ఆర్డర్స్కి వచ్చినా కాబట్టి నువ్వు ఇప్పుడే ఫ్రెష్గా కాలేజ్ నుంచి వచ్చావు, నీకు ఇంగ్లీషు బాగా వస్తుంది, ఇంటర్నేషనల్ ఏజెన్సీ తోటి డీల్ చేయాలి, కాబట్టి నీకు ఇది చాలా సూటబుల్ పోస్టింగ్ అని చెప్పేసి నాకు అప్పుడు రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఇవ్వటం జరిగింది. సో ఆ చిన్న ప్రాజెక్టును నేను కంటిన్యూగా చేస్తూ దాన్ని ఒక ఇంటర్నేషనల్ లెవెల్కు తీసుకెళ్ళగలిగా. సో మా ప్రాజెక్టు సక్సెస్ మీద టూ థౌజండ్లో ఒక హెచ్టిఎన్ ఇంటర్నేషనల్ వర్క్షాప్ అనేది హైదరాబాద్లో చేయటం అనేది జరిగింది. అంటే హెచ్టిఎన్ అంటే hand pump technology network. It is supported by the SIDA, Swedish International Development Agency, Canadian International Development, SCAT అనే ఎన్నో ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్. ఆ యొక్క కాన్ఫరెన్సు ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కు ఒక కాంటినెంట్లో జరుగుతుంది. సో అప్పుడు టూ థౌజండ్లో ఆ కాన్ఫరెన్స్ ఎక్కడ జరగాలంటే ఏషియాని సెలెక్ట్ చేసిన తర్వాత ఏషియాలో ఎక్కడంటే ఇండియా, ఇండియాలో ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అంటే రంగారెడ్డి జిల్లాలో ఈ హ్యాండ్ పంప్ టెస్టింగ్ ప్రాజెక్టు సక్సెస్ను చూడటానికి ఆ యొక్క కాన్ఫరెన్స్ను హైదరాబాద్లో ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ఆ conference organisation five days Elimineti Madhava Reddy గారు అప్పుడు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉండే, మాధవరెడ్డి గారు ఇనాగ్రేట్ చేశారు, హ్యాపీనెస్ ఇచ్చింది. అంత పెద్ద కాన్ఫరెన్స్లో మాకు అంత పెద్ద హాల్లో నేను మా స్టాఫ్ను నూట ఇరవై దేశాల నుంచి వచ్చిన డెలిగేట్స్ ముందు చాలా గొప్పగా సన్మానం చేయటం చాలా ఆనందంగా ఉండింది అన్నట్టు.